యేసయ్యా, ఓ యేసయ్యా, ఆరాధ్యుడా నా పూజనీయుడా, ఆశ్చర్య కార్యము చేయువాడా, స్తుతింతు మనసారా. ఆశ్చర్య కార్యము చేయువాడా, స్తుతింతు మనసారా. యేసయ్యా. హల్లెలూయా. నీవే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, యేసయ్యా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఆశ్చర్యకరుడానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఆలోచనకర్తానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. బలమైన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దిన పునరుత్థాన ఆరాధన దినంలోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరానికి తన ప్రాణము పెట్టి మూడవ దినమున, అనగా ఈ విశ్రాంతి దినమున ఆయన మన కొరానికి పునరుత్థానుడై లేచి ఉన్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ దిన ఆరాధనలో దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆ మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. విశ్రాంతి దినము గడిచిన తరువాత తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు ఆ వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమం కంటే తెల్లగా ఉండెను. అతనికి అతడు అతనికి భయం భయపడుట వలన కావలి వారు చచ్చిన వారి వలె ఉండిరి. దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకురి, ఆ సిలువ వేయబడిన యేసు ఆ యేసుని మీరు వెతుకుచున్నారు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. తాను చెప్పినట్టే లేచి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆ సుగంధ ద్రవ్యాలు పూయాలని ఆ స్త్రీలు బయలుదేరాలే, వారితో కూడా దేవదూత మాట్లాడుతుంది. ఈరోజు నీతో నాతో కూడా దేవుడు అదే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఏమనంటే ఆయన లేచి ఉన్నాడు. దేవుడు ఏదైతే చెప్పి ఉన్నాడో, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏదైతే ఆ నేను మూడవ నాడు తిరిగి లేస్తాను అని చెప్పినాడో అదే మాట ప్రకారం ఆయన లేచినాడు. చాలా మంది ఏమంటారంటే అలా జరగలేదంటారు. ఆయన నమ్ముకున్నాం కాబట్టి, ఆయన అంగీకరించినాం కాబట్టి, యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడని ఆ మనం విశ్వసించినాం కాబట్టి, నమ్మి బాప్తిసం పొందినాము కాబట్టి ఆ విషయం మనకు తెలుసు. కానీ ఆ ఈ లోకంలో కొంతమంది జీవిస్తారే, వాళ్ళకు అర్థం కాదు. అలాంటి వారికి మనం ఏం చెప్పాలంటే దేవుని వాక్యములోనే ఆ కొన్ని విషయాలను తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, నిజముగా యేసుక్రీస్తు ప్రభులు వారు పునరుత్థానుడై లేచినాడా అనే ఆలోచన, ఆ అనుమానం కొంతమందికి ఉంటారే, వాళ్ళ కురానికి దేవి పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని వాక్యమును వాక్య భాగాలను నేను మీకు చూపించాలని, ఆ వివరించాలని ఆశపడుతూ ఉన్నాను. పునరుత్థానము అంటే ఆ పునరు అనగా మరలా, అంటే ఆ మనం ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో లేకుంటే మన జీవితం ఏ విధంగా ఉన్నదో మరలా మనము ఒక నూతన జన్మను పొందడం అన్నమాట. పునరుత్థానం అంటే తిరిగి లేదా మరలా అని అర్థము. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా పునరుత్థానుడై అంటే ఆయన జీవించినాడు, పాపుల కొరానికి మరణించినాడు, మరణించిన ఆయన మరలా తిరిగి లేచినాడు. అదే పునరుత్థానమని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియదేని బిడ్డలారా, పునరుత్థానం అంటే మరలా జన్మించడం, మరలా పుట్టడము, మరలా ఈ లోకంలోనికి రావడము అని అర్థం.
మనము లూకా సువార్తలో ఇరవై నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో కూడా చూస్తే దేవుని వాక్యం మనకు అదే సెలవిస్తుంది. ఆయన లేచి ఉన్నాడు. తాను చెప్పినాడే, మూడవ దినమందు లేస్తాను అని తను చెప్పినాడే, అదే ప్రకారముగా ఆయన మూడవ దినాన తెల్లవారుచుండగా ఆయన లేచినాడని దేవదూత అక్కడ సాక్ష్యం ఇస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఎవరితోటంటే ఆయనకు సుగంధ ద్రవ్యములు పూదామని ఆ మగ్దలేనే మరియు మరి యొక్క మరియు వస్తున్నదే వాళ్ళకు చెప్తూ ఉన్నాడు. ఆ వాక్యమే దేవుడు ఈ రోజు కూడా నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఆయన లేచి ఉన్నాడు అని. అటు విషయాన్ని మనము నమ్మకముగా శీఘ్రముగా ఆ నమ్మే వారముగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియజనులారా, ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే మన పాపముల నిమిత్తము మనలను పరిశుద్ధులుగా చేయడానికి, మనలను నీతిమంతులుగా మార్చడానికి, మనను ఆ పాప బంధకాల నుండి, ఆ పాప భారాల నుండి తీసివేయడానికి దేవుడు పునరుత్థానుడై లేచినాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ప్రియజన బిడ్డలారా, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఇరవై ఆరవ వచనంలో మనం చూస్తే ఆ అక్కడ దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, యేసుక్రీస్తు ప్రభుల వారే ఆయన స్వయంగా అంటున్నాడు, ఇదిగో పునరుత్థానము నేనే, జీవం నేనే, పునరుత్థానము నేనే అయి ఉన్నాను, జీవం నేనే అయి ఉన్నానని చెప్పి ఆయన దేవుని వాక్యం ద్వారా మనకు తెలియజే ఆయన స్వయంగా మాట్లాడుతున్నాడు. నా బిడ్డలరా, మీరు నమ్ముడి, పునరుత్థానము నేనే అయి ఉన్నాను, జీవం కూడా నేనే అయి ఉన్నానని దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే జీవ జీవ మరణములంట ఆయన వశములో, ఆయన ఆధీనములో ఉన్నాయి. జీవ మరణములు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆధీనములో ఉన్నాయి. ఒక మనిషి పుట్టుకాలన్నా, ఆ ఒక మనిషి చనిపోవాలన్నా, ఒక మనిషి ఏ విధంగా జీవించాలో ఆయన స్థితిగతులు మొత్తము దేవుని ఆధీనంలో ఉన్నాయి. అంటే ఆయన నిర్మించిన వారము కాబట్టి ఆయన మనకు ఆ తన జీవాన్ని పోసినాడు కాబట్టి ఆయన యొక్క ఆధీనంలో మనం ఉన్నామన్న విషయాన్ని గ్రహించాలి. ప్రియదేవుని బిడ్డలారా, మనము ఎవరమంటే యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తము ద్వారా కొనబడిన వారం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనముగాను, రక్షింపబడుచున్న మనకు, అనగా యేసుక్రీస్తు ప్రభుల వారే నిజమైన దేవుడని తెలుసుకున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నదంట.
ఆయన యొక్క శక్తి మన మీద ఆ ఆ విధంగా ఆ ప్రవేశిస్తున్నదంట. ఆ విషయాన్ని మనము గ్రహించే వారముగా ఉండాలి. ఏ లేదు, అలా జరగలేదని, లేదు ఆ విధంగా ఆ చేయలేదని చెప్పి యేసుక్రీస్తు ప్రభుల వారు అసలు ఆ మరణించి ఆ లేవలేదని చెప్పి చాలా మంది సాకులు చెప్తూ ఉంటారు. అది కాదు, ఆయన చెప్పినట్టు లేచి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మన మధ్యలో ఉన్నాడు, ఆయన మనల్ని తాకుతూ ఉన్నాడు. ఆ స్పర్శ తెలిసిన వారికి, దేవుడు ఉన్నాడని ఆ జ్ఞానం తెలిసిన వారికి, దేవుడు ఉన్నాడని ఆ ఆ యొక్క ఆ విషయం తెలిసిన వారికి, ఆయనతో నడిచిన వారికి, ఆయనతో ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకున్న వారికి అటు విషయం అర్థమవుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఎవరికి ఎలా చెప్పినా కూడా రాదు. ఎందుకంటే దేవునితో మాట్లాడి దేవునితో ఆ జీవించే అంత స్వభావం ఆ మనసు మనలో కలిగినప్పుడే ఆ విధమైన వాటిని మనం నమ్మగలుగుతాం. నిజంగా ఆయన లేచి ఉన్నాడు. ఆయన చెప్పాడు, ఇదిగో మీ అందరి కొరానికి సెలవులో మరణించబోతూ ఉన్నాను, మీ అందరి కొరానికి సెలవులో మరణిస్తాను, మరలా నేను తిరిగి లేస్తాను అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, మొదటిగా మనం చూస్తే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ఆ ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అక్కడ మనకు ఒక వ్యక్తి కనపడతారు. ఆయన ఎవరంటే తోమా. ఆ విషయాన్ని మనము చదువుకుందాం ప్రియమైన బిడ్డలారా. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఆ ఇరవై నాలుగు ఇరవై ఐదవ వచనాలు చదువుకుందాం. అక్కడ చూస్తే ఆ నేను ఆయన అప్పుడు నేను ఆయన చేతులలో మేకుల గురుతులను చూసి నా వ్రేలు ఆ మేకుల గురుతులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నేను నమ్మను అన్నాడు. ఈ మగ్దలేనే మరియా, ఈ వేరొక మరియా యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆ సుగంధ ద్రవ్యములు పోదామని వచ్చినదే. వాళ్ళు వెళ్ళి ఆ శిష్యులతో చెప్తున్నారు. ఆ తోమా ఇంకా ఆయనతో పాటు ఉన్న ఆ శిష్యులతో చెప్తున్నారు, అయ్యా యేసుక్రీస్తు ప్రభుల వారు లేచి ఉన్నాడు, ఆయన చెప్పినట్టు లేచి ఉన్నాడు, ఆయనే వచ్చి మాతో మాట్లాడినాడు, ఆయన దూత మాకు బయలుపరిచింది. నిజముగా అక్కడికి వెళ్ళి చూస్తే ఆయన లేడు, ఆయన లేచి ఉన్నాడు, మన మధ్యలోనికి వస్తాడు అని చెప్తే ఎవరు నమ్మట్లే. అక్కడ శిష్యులు కూడా నమ్మట్లేదు. అప్పుడు తోమా అంటాడు, అయ్యా ఆయన యొక్క చేతి గురుతులలో ఆయన సిలువ వేయబడి ఉన్నదే, ఆ శీలలు నాటబడి ఉన్నాయే, ఆ చేతి గురుతులలో వేలు పెట్టి చూస్తేనే నమ్ముతానంటున్నాడు. ఎవరంటే ఆయన శిష్యుడైన తోమా. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకంటే వాళ్ళకి కూడా నమ్మకం లేదు. యేసు ప్రభుతో నడుస్తూ ఉన్నారు, ఆయన మార్గంలోనే ఉంటూ ఉన్నారు, ఆయనతో పాటే ఉంటూ ఉన్నారు, ఆయనను వెంబడిస్తున్నారు. కానీ ఆయన లేచి ఉన్నాడంటే నమ్మట్లేరు. ఈ రోజులలో చాలా మంది నమ్మరు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అనుభవించిన శిక్ష అలాంటిది. ఆ సిలువలో ఆయన అనుభవించిన శిక్ష అలాంటిది, అంత భయంకరంగా ఉంది. ఆయన కొరడా దెబ్బలు కొడుతూ ఉన్నారు, ఆయన హింసిస్తూ ఉన్నారు, ఆయన హేళన చేస్తూ ఉన్నారు, కాళ్ళల్లో చేతులలో ఆ శీలలు కొట్టి ఉన్నారు, తలపై ముళ్ళ కిరీటం పెట్టి ఉన్నారు. అంత ఘోరమైన శిక్షను ఆయన అనుభవిస్తున్నాడంటే ఎవరు కూడా నమ్మరు ప్రియజన బిడ్డలారా. అంత భయంకరమైన ఆ మరణాన్ని ఆయన జయించినాడంటే శిష్యులు కూడా నమ్మట్లేదు. తోమా అంటున్నాడు, ఆయన చేతి గుర్తులలో ఆ చేతికి శిలలు కొట్టి రంధ్రాలు చేయబడ్డాయే, అందులో వేలు పెడితేనే నేను నమ్ముతాను, ఆ విధంగా వేలు పెట్టి చూస్తేనే నేను నమ్ముతాను అంటున్నాడు. ఈరోజు మనం ఆ విధంగా ఉన్నామా? ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాము? తోమా మాదిరిగా ఉన్నామా? అయ్యా, నా కొరానికి నువ్వు చనిపోయావు, నా పాపముల నిమిత్తము నువ్వు చనిపోయావు అని చెప్పి ఆయన కృతజ్ఞత కలిగిన వారముగా ఉండామా? దేవుని వాక్యం మనం ఎప్పుడు నెమరు వేసుకుంటూ ఉండాలి ప్రియజన బిడ్డలారా. ఒకసారి చదివి వదిలేద్దామనే కాదు, ఒకసారి విని వదిలే వదిలేద్దామనే కాదు, ఒకసారి తెలుసుకుని వదిలేద్దామనే కాదు, కానీ దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడు నెమరు వేస్తూనే నెమరు వేస్తూనే ఉండాలి. ఈ తోమా మాదిరిగా ఉన్నామా? లేదు ప్రభువా, నిజముగా మా కొరానికి మరణించినావని చెప్పి ఆయనతో మాట్లాడే వారముగా ఉన్నామా? అదే విధంగా చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ శిష్యుల వద్దకు వెళ్ళినప్పుడు ఆ తోమా ఆయన చేతి వేలల్లో ఆ ఆ చేతి రంధ్రాలు ఉన్నాయి, ఆ గురుతులలో వేలు పెట్టి చూసి నమ్మాడు. అయ్యా, నిజముగా నీవే దేవుడవు, నీవు చెప్పినట్టుగానే మా కొరానికి తిరిగి లేచినావు, నువ్వు చెప్పినట్టుగానే మా కొరానికి తిరిగి లేచినావు అని చెప్పి నమ్మేవాడుగా ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియజన బిడ్డలారా. దేవుని వాక్యంలోనికి ఆ మనము ఆ జీవించగలుగుతున్నామంటే అది దేవుడిచ్చిన కృప అయ్యి ఉన్నది అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మనం చూస్తే ఆయన మన కురానికి మరణించి తిరిగి లేచినాడు. ఆయన మన కురానికి మరణించి తిరిగి లేచినాడని మనము ఇంకొక రుజువు కూడా చూస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఏడు అరవై వరకు చూస్తే అక్కడ ఖాళీ సమాధి కనిపిస్తూ ఉంది. ఈ మగ్దలేని మరియా మరి యొక్క మరియా వెళ్ళి చూస్తే అక్కడ ఏమవుతుంది అంటే ఖాళీ సమాధి కనిపిస్తుంది. ఈ వాక్య భాగాలలో మనం చూడవచ్చు.
యేసుక్రీస్తు ప్రభుల వారు లేచి వెళ్ళినాడు. ఈ స్త్రీలు వెళ్ళి చూస్తూ ఉన్నారు. అక్కడ ఖాళీ సమాధి ఉంది. ఇప్పటికీ ఆ ఖాళీ సమాధి ఆ విధంగానే ఉంది. నమ్మని వారు మీరు కూడా వెళ్ళి చూడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడి ఆ దాచి ఉంచారే ఆ గుహ లేకుంటే ఆ యొక్క ఆ ఇల్లు లాంటిది ఇప్పటికీ ఆ విధంగానే ఉంది. ప్రియజన బిడ్డలారా, మీరు చూసి నమ్మవచ్చు. ఆయన మన ఆయన నిజంగా చనిపోయి లేచినాడని మీరు నమ్మకపోయినా అక్కడికి వెళ్ళి చూసి నమ్మేవారంగా ఉండాలి. దేవుని వాక్యము ఒక మాట సెలవిచ్చిందంటే ఆ మాట ప్రకారం వెళ్తుంది. దేవుని వాక్యము ఒకసారి మనకు బయలుపరిచిందంటే ఆయన మాట ప్రకారమే ఉంటాడు. ఎందుకంటే ఆయనే నిజమైన దేవుడు. ఆయన నిజమైన దేవుడు అంతే. ఆయన నిజమైన దేవుడు కాబట్టి మాట ఇచ్చి తప్పేవాడు కాడు. ఈ లోకంలో చాలా మందిని చూస్తాం, ఒక మాట చెప్పి ఒక మాట మీద ఉంటారు, ఒక మాట చెప్పి ఇంకో మాట మీద ప్రయాణం చేస్తారు. ఆ విధంగా కాదు. ఆయనే సర్వశక్తుడు, సర్వలోకానికి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మరణించి మూడవ నాడు తిరిగి లేచి ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడై మన మధ్యన సంచారం చేస్తూ ఉన్నాడు. మన మధ్యలో ఆయన ఉంటూ ఉన్నాడు. ఎప్పుడు ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. మన ప్రక్కనే మనతో పాటు ఉండి ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడనే విషయాన్ని మనం గ్రహించాలి ప్రియదేవుని బిడ్డలారా. మూడవదిగా మనం చూస్తే యేసుక్రీస్తు పునరుత్థానము చెందినాడు అంటే చెందినాడు. ఎక్కడ, ఏ విధంగా తెలుసంటే ఎస్మాయి మార్గంలో శిష్యులకు కనబడినాడు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో చూస్తే, అదేవిధంగా మార్కు సువార్త పదహారవ అధ్యాయంలో చూస్తే, లూకా సువార్త రెండవ అధ్యాయంలో చూస్తే, ఆయన శిష్యులకు కనబడి, ఆయన పదకొండు మంది శిష్యులకు, పన్నెండు మంది కాదండి, పన్నెండు మందిలో ఒకడైనా ఇస్కరియోతు యూదా చనిపోయాడు అప్పటికే. ఆ పదకొండు మంది శిష్యులకు కనిపించి ఆయన ఆరోహణమై ఈ లోకాన్ని విడిచి వెళ్ళినాడు. కానీ పరిశుద్ధాత్మ పూర్ణుడై మన మధ్యలో ఎప్పుడు సంచారం చేస్తూనే ఉన్నాడు, ఎప్పుడు మనతోనే ఉన్నాడు. మూడవదిగా ఏంటంటే శిష్యులకు కనబడ్డాడు. శిష్యులకు కనబడి అనేక విధాలుగా వారిని ఆశీర్వదించారు. ఇదిగో మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నా నామమున దయ్యముల వెళ్ళగొట్టుడి, నా నామముల స్వస్థపరచుడి, నా నామములో మీరు అనేక మంది రక్షణలోనికి నడిపించండి చెప్పి ఆయన వారితో స్వయంగా మాట్లాడి ఆ శిష్యులకు కనిపించినాడు. ప్రియజన బిడ్డారా, మనము ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానం చెందాడంటే చెందినాడు. ఏ విధంగానంటే ఆయన శిష్యులకు కనిపించినాడు, ఆ ఆ మగ్దలేని మరియతో మాట్లాడినాడు. అదే విధంగా చూస్తే ఆ తోమా ఆ గుర్తులలో చేతులు పెట్టి చూసినాడు. ఇంకా ఇంకొక విషయం మనం గమనిస్తే ఖాళీ సమాధి కూడా మనం చూసి ఉన్నాం.
ఖాళీ సమాధి కూడా అక్కడ మనకు కనిపించింది. ఖాళీ సమాధి కూడా అక్కడ మనకు కనిపించింది. ప్రియమైన బిడ్డలారా, ఇంకొక విషయాన్ని కూడా మనం చూస్తే కావలి వారు, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో అక్కడ ఉన్న కావలి వారు భయపడి పరుగులు తీశారంట. చచ్చిన వారి వలె పడుకున్నారంట. వాళ్ళని అడిగినా కూడా ఏం చెప్తారంటే ఆయన పునరుత్థానుడై లేచినాడు అని చెప్పి. కావలి వారు చచ్చిన వాళ్ళే భయపడి ఉన్నారు. ఆయన సమాధి వేయబడి పెద్ద రాయి బొర్లించబడి ఆ రాయికి ఆ ఎవరన్నా ఎత్తుకపోతారని చెప్పి కావలి ఉన్నారే, వాళ్ళు కూడా చచ్చిన వారి వలె భయపడి ఉన్నారనే విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు నిజముగానే పునరుత్థానం చెందినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజముగానే పునరుత్థానం చెందినాడు. ఆయన మనందరి కొరానికి తన ప్రాణం ఇచ్చేంతగా ఆయన సిలువలో మరణించి, మనందరి కొరానికి తన ప్రాణం ఇచ్చేంతగా సిలువలో మరణించి మరలా మన కొరానికి ఆయన పునరుత్థానం చెందినాడని మనం నమ్మాలి, విశ్వసించాలి. అదే నిజం, అదే నిజం. దేవుడు చెప్పినదే నిజం, దేవుడు ఏర్పాటు చేసుకున్నదే నిజం, దేవుడు బయలుపరిచినదే నిజం. ఎందుకంటే ఆయన ఈ లోకాన్ని సృష్టించిన వాడు, ఆయన ఈ లోకాన్ని నిర్మించిన వాడు, ఆయన తప్ప వేరొకడు లేడు. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ, ఈ లోకంలో అనుభవిస్తున్న ప్రతిదీ ఆయన మనకిచ్చినదే. ప్రియమైన బిడ్డలారా, మరి ఆయన పునరుత్థానం చెందినాడు ఈ విశ్రాంతి దినము, ఈ ఆదివార దినమందు. అందుకే ప్రతి వారం మనం కూడుకుంటాం విశ్రాంతి దినమందు. ఆయన పునరుత్థాన దినమందు అదే, అయ్యా మా కొరానికి మరణించి తిరిగి లేచినావని చెప్పి మనం ఆయన పూజించేవారుగా, ఆయన ఆరాధించేవారుగా, ఆయన నామములో మనము ముందుకు వెళ్ళేవారుగా ఉంటాం ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే దేవుడే మన కొరానికి మన పాపముల నిమిత్తమై మరణించి తిరిగి లేచినాడు కాబట్టి, దేవుడే మన కొరానికై మన పాపముల నిమిత్తమై మరణించి తిరిగి లేచినాడు కాబట్టి అట్టి కృప దేవుడు మనలందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడే మనలందరినీ ఆశీర్వదించి బలపరచునుగాక. ఈ పునరుత్థాన దినం మొదలుకొని మరొక పునరుత్థాన దినం వరకు, ఆయన రాకడ పర్యంత వరకు ఆయన పరిచర్యలో, ఆయన కృపలో, ఆయన కాపుదలలో దేవుడు మనలందరినీ ఈ విధంగానే వాడుకొనుగాక. ఆమేన్. అదే విధంగా చూస్తే ప్రియజనులారా, ఇంకొక మాటను కూడా మనం చూడవచ్చు. యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానము చెందినాడంటే ఆ అటు విషయాన్ని మనం గమనిస్తే అపోస్తల కార్యము ఆ రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో చూస్తే, అదృశ్యమైన యేసుక్రీస్తు ప్రభుల వారి శరీరం ఆయనను చనిపోయిన తర్వాత ఆ ఒక రాయి తొలచబడిన దాంట్లో ఆయన ఉంచి పెద్ద బండరాయిని పెట్టి కావలి వాళ్ళను పెట్టి అనేక రకాలుగా ఆ ఏర్పాటు చేసినారే. అయితే దేవుడు ఏర్పాటు చేసిన అది ఆ ఏమంటామండి, దేవుని శరీరాన్ని ఆయన చనిపోయినాడని చెప్పి ఆయన సమాధిలో ఆయన ఉంచినారే, ఆయన శరీరము అందులో లేదు. ఈ రోజులలో మనం కొంతమందిని సమాధి చేయబడినప్పుడు చూస్తాం. కొన్ని కొన్ని సందర్భాలలో ఒక నెల తర్వాతనో ఒక పది రోజుల తర్వాతనో మరలా దాన్ని రీపోస్ట్ మార్టం చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వారు ఎక్కడైతే సమాధి చేశారో అక్కడే అది మనకు కనిపిస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎక్కడైతే సమాధి చేశారో అక్కడ ఆయన శరీరం లేదు. ఏమైందయ్యా అంటే ఆయన లేచినాడు. మరి ఆయన జీవం కలిగిన దేవుడు కాబట్టి లేచినాడు. ఆయన లేచి ఆ ఏమంటామండి, మన మధ్యలో ఉన్నాడు కాబట్టి, ఆయన పునరుత్థానం చెందినాడు కాబట్టి, మరణాన్ని గెలిచినాడు కాబట్టి ఆయన శరీరం అక్కడ లేదు. ఇంకొక రుజువు ఏంటయ్యా అంటే అదృష్టమైన ఆయన శరీరమే. ఆయన శరీరం లేదెక్కడ, ఆయన లేచి ఉన్నాడు. శరీరం ఉంటే ఆయన సమాధిలో చనిపోయి ఉన్నట్టే. సమాధిలో శరీరం ఉంటే చనిపోయి ఉన్నట్టే. సమాధిలో శరీరం లేదు కాబట్టి ఆయన లేచి ఉన్నాడు. ఎంతమంది కావలి వారిని పెట్టినారండి? పెద్ద బండరాయిని తీసుకొచ్చి ఆ ఆ సమాధికి ఆ ఏమంటాము, ఆ ఒక తలుపు మాదిరిగా ఏర్పాటు చేసి ఆ బందోబస్తు చేసి వేస్తారు. అయినా ఆయన లేచి ఉన్నాడు. ఎవరి కొరానికంటే మనందరి కొరానికి, మనల్ని రక్షింపడానికి, మనల్ని ప్రేమించడానికి, మనల్ని దీవించడానికి, మనల్ని ఆశీర్వదించడానికి, నీతిమంతులుగా ఆయన రాజ్య వారసులుగా మనం చేయడానికి దేవుడు మనలందరినీ ప్రేమించి మన కొరానికి పునరుత్థానుడై లేచినాడు. ప్రియదేవుని బిడ్డలారా, మరి నేను నా జీవితంలో ఈ అనుభవాన్ని పొందుకున్నామా? నేను నా జీవితంలో ఈ అనుభవంలోనికి ఉన్నామా? ఇంకా ఏదో ఉన్నాడులే, ఏదో చేస్తున్నాడులే అని చెప్పి చాలా మందిని చూస్తూ ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, వాళ్ళు ఏ బోధ చేస్తారో వాళ్ళకు తెలియదు. అవని ఇవని అని రకరకాలుగా బోధలు చేస్తారు. కానీ సరైన వాక్యం బోధించే సంఘాలు ఈ రోజులలో కనబడటం లేదు. గుడ్ ఫ్రైడే రోజు ఏం చేస్తారో తెలియదు సంఘానికి, ఈస్టర్ పండుగ రోజు ఏం చేస్తారో తెలియదు సంఘానికి, ఆ క్రిస్మస్ రోజు ఎందుకు జరుపుకుంటారో తెలియదు, మటలాదివారం ఎందుకు జరుపుకుంటారో సంఘానికి తెలియదు.
ఎంతసేపు ఉన్నా వాళ్ళకు నచ్చిన బోధ వాళ్ళు చేసుకుంటూ సంఘాన్ని గలిబిలి చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తూ ఉన్నాను, మనము దేవుని బిడ్డలము, ఆయన రక్తం ద్వారా కడగబడిన వారం. దేవుడు మన కురానికి సిలువను మోసి అనేక రకాల శ్రమలు అనుభవించి మనల్ని రక్షింపడానికి, మన పాపములు తీసివేయడానికి పునరుత్థానుడై లేచిన ఆ దినాన్ని మనము ఏ విధంగా మన సంఘానికి బోధిస్తున్నాం, ఏ విధంగా మన సంఘానికి తెలియజేస్తున్నాం, అట్టి మార్గంలో వాళ్ళని నడిపిస్తున్నామా లేదా, అట్టి మార్గంలో వాళ్ళని తీసుకెళ్తున్నామా లేదా అని మనం గమనించుకోవాలి. ఆ విధంగా లేకుండా చాలా మంది ఆ ఏదో గలిబిలి బోధలు చేస్తూ కానుకల కొరానికో లేకుంటే ఇంకా దేని కొరానికో ఏదో సంఘం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి ఆ గలిబిలి బోధలో సంఘాన్ని చాలా మంది ఆ ఏం చేస్తూ ఉన్నారంటే పక్కతో పట్టిస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇదిగో నువ్వు కానుక ఇవ్వకపోతే ఈ విధంగా తయారవుతావు, ఇదిగో నువ్వు మందిరానికి రాకపోతే ఈ విధంగా తయారవుతావు అని చెప్పి భయపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, మనము ఉచితంగా పొందుకున్న ప్రేమ ఇది, మనం మనం ఉచితంగా పొందుకున్న రక్షణ ఇది, మనం ఉచిత ఉచితంగా పొందుకున్న ఆశీర్వాదం ఇది. ఈ రోజులలో ఆశీర్వాదం కావాలంటే కానుకలు ఇవ్వాల్సిందే. ఆ విధమైన వాళ్ళు కూడా ఉన్నారు ప్రియమైన బిడ్డలారా, గమనించండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరానికి చనిపోయారు, మన పాపముల నిమిత్తం చనిపోయారు. ఆయన ఉచితముగా తన ప్రాణాన్ని పణంగా పెట్టారు. హాస్పిటల్కి వెళ్ళి ఏదో రక్తం కావాలంటేనే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. హాస్పిటల్కి వెళ్ళి ఇంకేదో కావాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. కానీ మన పాపములు తీసివేసి మన కొరానికి ఆయన రక్తము కార్చి అనేకమైన శ్రమల నుంచి మనల్ని కాపాడి తన సొంత రక్షకునిగా మనలందరినీ అంగీకరించే వారుగా దేవుడు కృపను అనుగ్రహించినాడు. ప్రియమైన బిడ్డలారా, అట్టి కృప మనందరం కలిగి ఉన్నాం, అట్టి ప్రేమ మనందరం కలిగి ఉన్నాం. ఆయన పునరుత్థాన శక్తి మనందరి మీద ఉన్నది, మనం వినియోగించుకున్న దాన్ని బట్టి ఉంటది. అయ్యో అందరూ వెళ్తున్నారులే, నేను మందిరానికి వెళ్తానే కాదు, దేవుడు నా కొరానికి మరణించాడు, నా కొరానికి పునరుత్థానుడై లేచాడు అనే ఆ యొక్క ఆ భావన, ఆ యొక్క మనస్సు, ఆ యొక్క హృదయం నీలో ఉన్నప్పుడే దేవుడు నీతో మాట్లాడే నిజమైన బిడ్డగా నిన్ను మార్చుతాడు. ఈ పాపంలో నువ్వు వెళ్ళకుండా నిన్ను చేస్తాడు. నమ్మకుండా నలుగురిలో ఏదో అన్నట్టుగా కాకుండా ఒక మంచి నమ్మకమైన విశ్వాసగా జీవిద్దాం. దేవుడు మా కొరకు చనిపోయాడు, నిజముగా మా పాపల నిమిత్తమే ఆయన పునరుత్థానుడై లేచినాడని చెప్పి అటు విశ్వాన్ని అటు విశ్వ అటు విశ్వాసాన్ని కలిగి ఉందాం. దేవుడిచ్చే దీవెనాశీర్వాదాలు పొందుకుందాం. అనేక మందికి సాక్షులుగా ఉందాం. అనేక మందిని దేవుని సన్నిధిలోనికి నడిపిద్దాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen. Praise the Lord. Hallelujah.
ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ బంగారు పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా, ఉదయకాల సమయంలో ఈ సన్ రైజ్ సర్వీసులో ప్రభువా, ఈ సూర్యోదయ ఆరాధనలో అయా మీరు పునరుత్థానం చెందినాడు, మా కొరానికి మీరు అయా ఆ మరణించి లేచిన దినము ఈ దినాలలో నేను సన్నిధిలో చేరి నిన్ను అయా జ్ఞాపకం చేసుకునే భాగ్యం, నేను ఆరాధించే భాగ్యం, నేను స్తుతించే భాగ్యం, నేను సన్నిధిలో ప్రార్థించే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినాన్ని ప్రభువా అనేక మంది చూడలేని వారు ఉన్నప్పటికీ మాకు ఆ భాగ్యాన్ని మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములయ్యా. యేసయ్యా నీకే స్తోత్రములు. ఆ ముందున్న కార్యక్రమాలు మీరే ఉండండి. ఈ దినమంతాన్ని దీవెన ఆశీర్వాదాలు నడిపించమని ప్రార్థిస్తున్నాం. అనేక మందికి ప్రభువా అయ్యా నీ యొక్క పునరుత్థానం, నీ యొక్క మీరు చనిపోయి మరలా లేచిన దినాన్ని మేము అనేక మంది ప్రకటించుటకు మీరే మాకు సాయం దయచేయండి. అనేక మందిని సన్నిధిలో నడిపించుటకు మీరే మాకు సాయం దయచేయండి ప్రభువా. స్తోత్రం. నిజముగా ప్రభు మా కొరానికి మీరు మరణించారు, మా పాపాల నిమిత్తమై మరణించారు. ఆ సిలువలో మా కొరానికి అనేక శ్రమలను వచ్చారు ప్రభువా. నీకే వందనాలు స్తోత్రములయ్యా. మీరు ఇచ్చిన ప్రేమకు ఏమి ఇచ్చిన రుణములు తీర్చలేము తండ్రి, నీకే స్తోత్రములయ్యా. ఈ దినాన్ని ప్రభువా మళ్ళా తండ్రి సర్వీసు తండ్రి మీరే నీ నామాన్ని మహిమకరంగా జరిగించమని, అది నుంచి అంతవరకు నీవు నడిపించమని ఈ సన్నిధిలో ఈ సమయంలో ప్రభువా నీ సన్నిధిని వదిలి విడిచి వెళుతుండగా నీ దీవెన ఆశీర్వాదం నడిపించమని, ఇలాంటి పునరుత్థానాలు మా జీవితంలో అనేకములు జరుపుకున్నట్టుకు నీ రాకడ పర్యంతం వరకు నీ సాక్ష్యం మమ్మల్ని వాడుకోమని యేసునామములో అడిగి పెట్టుకొని ప్రార్థన చేసి ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.